దీనికి ఏమైనా కొమ్ము ఉందా? ఉందా కొమ్ము? పడగ కింద రెండు సుక్కలు ఉన్నాయి. లేవా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అందరికీ. కొండాపూర్ TO కొండగట్టు పాదయాత్రలో భాగంగా రెండవ రోజు కరీంనగర్ వరకు అయితే టార్గెట్ పెట్టుకొని పాదయాత్ర చేసినాం. నైట్ వర్షం పడడం వల్ల 1 గంట వరకు నడిచి కరీంనగర్ ముందు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ తపాలా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద నిద్ర చేయడం జరిగింది. ఎల్ఎండి పక్కనే ఉంటుంది. ఎల్ఎండి అంటే లోయర్ మానేర్ డ్యామ్. పొద్దున్నే స్నానం చేసి పూజ చేసుకొని బయలుదేరేసరికి 7 అయింది. ఈ రోజు ఒక్కరోజు కొండగట్టు చేరుకోలేము, కానీ మధ్యలో కరీంనగర్ దాటిన తర్వాత కొత్తపల్లి అనే గ్రామంలో భిక్ష పెడతారు అని చెప్పి మేము పాదయాత్ర చేస్తూ వెళ్తుంటే బైక్ల పైన వచ్చి మరీ చెప్పారు. అక్కడనే 1 గంట వరకు నడిచి అక్కడే భిక్ష చేసుకున్నాము మేము. అక్కడ వరకు నడిచింది, భిక్ష చేసింది అయితే ఒక్క వీడియో తీయలేదు. ఎందుకంటే ఆ రోజు గాలితో కూడిన విపరీతమైన వర్షం, మేము కెమెరా కూడా ఆన్ చేయలేదు. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఈ వీడియోకి ముందే. ఆ రోజు 1 గంట వరకు మధ్యాహ్నం అయితే నడిచినాము. అక్కడ భిక్ష చేసుకున్న తర్వాత వర్షంనే పాదయాత్ర స్టార్ట్ చేసినాము 3:30కి. తెల్లారితే హనుమాన్ జయంతి, కానీ మేము ముందు రోజే చేరుకొని ఒక రోజు నిద్ర చేద్దాం అనుకున్నాం కొండగట్టులో. కానీ మాకు వీలు కాలేదు. కొండగట్టు ముందు 12 కిలోమీటర్ల ముందు అయితే ఆగినాం. ఒక తాళం వేసి ఉన్న ఇంటి ముందు రేకుల ముందు అయితే పడుకున్నాం ఆ రోజు. తిరిగి పొద్దున్నే అంటే 22వ తారీఖు జయంతి రోజు ఉదయం 3:30కి మళ్ళీ మా పాదయాత్రను కొనసాగించాము. 8 గంటల వరకు అక్కడ ఉన్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो,
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो,
जय श्री राम, जय श्री राम।
जय बोलो पवन सुत भगवान की जय।
ఇంకొక 2 కిలోమీటర్లు అయితే కొండగట్టు చేరుకుంటున్నాం అనగా ఉత్సాహం రెట్టింపు అయింది. 3 రోజుల నుంచి వెళ్ళి మేము పడ్డ తిప్పలు, మేము చేసిన పాదయాత్ర చేసినప్పుడు మాకు వచ్చిన పొక్కులు అవన్నీ లెక్క చేయకుండా మేము లాస్ట్ అయితే కొండగట్టుకు చేరుకున్నాం.
పాముకి పాటి 2 సంవత్సరాలు అయింది. పట్టిన వేములవాడ మద్ది పోషమ్మ గుడిలా పట్టిన.
కొండగట్టుకు చేరుకున్న తర్వాత గుట్ట కింద ఒక పాములు ఆడిచ్చే అతనైతే కనిపించిండు.
నాగేంద్ర, ఈ పడగ అందరికీ చూపి. దీని కొమ్ము చూడు ఎట్లా ఉందో. నెత్తి మీద ఒక్క కొమ్ము ఉండాలి. ఈ పాములకి తీసిన, కానీ దీనికి కొమ్ము లేదు. ఏముంది చూడు. దీనికి ఏమైనా కొమ్ము ఉందా? ఉందా కొమ్ము? పడగ కింద రెండు సుక్కలు ఉన్నాయి. లేవా? పడగ మీద రెండు నామాలు ఉన్నాయి. కానీ ఆ పాము అట్లా లేదు. శివుడికి నామాలు ఎలాగా ఉన్నాయో ఈ పాముకి మూడు నామాలు ఉన్నాయి. అడ్డంగా ఒక చక్రం ఉంది. నెత్తి మీద మూడు నామాలు ఉన్నాయి. ఈ దీని నామం చూడండి. నామాలంటే పెద్ద పెద్దగా లేవు, కొమ్ము అంటే పెద్దగా లేదు. ఏయ్, దీని కొమ్ము చిన్నగా ఉంది, అంత దూరం ఉంటే అవపడది. అందరికీ సలా, ఒక అడుగిట్లా జరగండి, దీని కొమ్ము చూసి మళ్ళా దూరం పోండి. జరగండి స్వామి.
కెమెరా తీసుకొని దగ్గర పెట్టేసుకో.
మీద రాదులే, నువ్వెందుకు భయపడుతున్నావు?
కొండ కింద ఆగి ఇరుముడైతే నెత్తి కట్టుకున్నాం. ఇక కొండెక్కనికి సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్, పాదయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకున్నాం.
జై శ్రీరామ్.
కాళ్ళకు పొక్కులు వచ్చిన లెక్క చేయకుండా ముందుకైతే కదిలినాం. మొత్తానికైతే కొండగట్టు మీద ఉన్నాం. రామనామం తలుచుకుంటూ మేము 3 రోజుల పాదయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. నీ అండాదండలు మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. తడి బట్టలతో స్నానం చేసి వడివడిగా నీ గుళ్ళోకొచ్చి.
అంజనా అంజనా జై శ్రీరామ్. స్వామి ఒక్క రూపాయి అంజనా.
ఇట్లా కెమెరా పట్టుకొని చాలాసేపు పట్టుకోలేను, ఎందుకంటే చేయి గుంజుతుంది. ఒక్కొక్కరికి కాళ్ళకు ఘోరంగా పొక్కులు వచ్చినాయి. పైన రద్దీ ఉంటుంది, వీడియో తీయడానికి అంత ఇబ్బంది ఉంటుంది. ఈ ఇరుముడి కట్టుకొని బ్యాగ్ వేసుకొని కెమెరా పట్టుకొని చాలా కష్టంగా ఉంటుంది. నిన్న బ్లాగ్ తీయలేదు, నిన్న ఫుల్ వర్షం పడ్డది. ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వర్షంలో తడిసి ముద్ద అవ్వకుండా మరీ పాదయాత్ర చేసుకున్నాం.
స్వామి మాల టోకెన్లు ఇక్కడనేనా?
స్వామి మేము కన్నస్వాములం, మాకు కూడా తెలియదు.
లేదు, నిన్న పెట్టిండు మెయిన్ దర్వాజా కాడ. ఎక్కడ స్వామి? మీదనే అక్కడ మెయిన్ కాడ మన వాటి మీద పార్కింగ్ కాడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం రామ ఓం రామ ఓంకార రామ,
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం హనుమా ఓం హనుమా ఓంకార హనుమా.
ఓం హనుమా ఓం హనుమా ఓంకార హనుమా.
శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది, విరమాల అయిపోయింది. మా అజ్జి స్వామి గుండు చేయించుకున్నాడు. ఇక్కడ నుండి ధర్మపురికి వెళ్ళి అక్కడ గంగా స్నానం చేసి దేవుని దర్శించుకొని ఇంటికి వెళ్దామని అనుకున్నాం. ధర్మపురి పోయేటప్పుడు అయితే పాదయాత్ర చేసుకోలేదు, ఆటోల్లో పోయినాం. ఇంటి వరకు ఆటోలోనే వచ్చినాం.
ఒకసారి ఏడేడ కాట్లు పడే చూస్తా. ఇది రాదు.
Don't forget to subscribe our channel MayyiCreations. Jai Shriram.
Hyderabad.